Tela Tella Varanga Uyyalo, తెల్ల కోడి కూసే ఉయ్యాలో, దేవి తన పురుషుల్ని ఉయ్యాలో ఏమాని లేపు ఉయ్యాలో, దేవి తన పురుషుణ్ణి ఉయ్యాలో ఏమాని లేపు ఉయ్యావు. విష్ణులింగయ్యలెమ్మని ఉయ్యాలో, ఈశ్వరుడలెమ్మని ఉయ్యాలో, ప్రాణలింగయ్యలెమ్మని ఉయ్యాలో, పరమేశలెమ్మని ఉయ్యాలో, మొగిలి వాసనలు ఉయ్యాలో, ఒక బావి నీళ్లు ఉయ్యాలో, ముఖము కడగ మీకు ఉయ్యాలో వేలాయలెమ్మని ఉయ్యాలో, కలియాపు వాసనలు ఉయ్యాలో, ఒక బావి నీళ్లు ఉయ్యాలో, కాళ్ళు గడగ మీకు ఉయ్యాలో వేలాయలెమ్మని ఉయ్యాలో. సన్న బియ్యము తెచ్చి ఉయ్యాలో, సంచుల్ల నింపి ఉయ్యాలో, అన్నము అన్నదానము చేయ ఉయ్యాలో వేలాయలెమ్మి ఉయ్యాలో, అన్నదానము చేయ ఉయ్యాలో వేలాయలెమ్మి ఉయ్యాలో. కూరగాయలు తెచ్చి ఉయ్యాలో, గంపల్లో నింపి ఉయ్యాలో, శాకదానము చేయ ఉయ్యాలో వేలాయలెమ్మని ఉయ్యాలో. పట్టుబట్టలు తెచ్చి ఉయ్యాలో, పెట్టెల్లో నింపి ఉయ్యాలో, వస్త్రదానము చేయ ఉయ్యాలో వేలాయలెమ్మని ఉయ్యాలో. ఆవులాగలు తెచ్చి ఉయ్యాలో, దొడ్లల్లో కట్టి ఉయ్యాలో, గోవు దానము చేయ ఉయ్యాలో వేలాయలెమ్మని ఉయ్యాలో, గోవు దానము చేయ ఉయ్యాలో వేలాయలెమ్మని ఉయ్యాలో.